ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలహర్లు అనే దిన ధ్యానము కొరకై స్వాగతం నవంబర్ ఇరవై నాలుగు నేనే దేవుడునని తెలుసుకునుడి కీర్తనలు నలభై ఆరు అధ్యాయం పదే వచ్చినం సంగీతం మధ్యలో వచ్చే మౌనం కంటే అందమైన స్వరం ఉందా తుపానికి ముందుండే ప్రశాంతత కంటే ఏదైనా అసాధారణమైన దృగ్విషయం జరగబోయే ముందు అలుముకునే నిశ్శబ్దం కంటే గంభీరమైనది మరొకటి ఉందా నిశ్చలతలో ఉన్న శక్తి కంటే బలంగా హృదయాన్ని తాకే శక్తి ఏదైనా ఉందా తన శక్తి నుండి తానే తప్పించుకొని అన్ని శబ్దాల నుండి విముక్తి పొందిన హృదయంలో ఊహలకు మించిన దేవుని శాంతి ఉంటుంది శక్తికి మూలమైన ప్రసన్నత నిశ్చయత ఉంటాయి ఏది కదిలించలేని శాంతి ఉంటుంది ఒక దివ్యమైన విశ్రాంతి ఉంటుంది ప్రపంచం అలాంటి విశ్రాంతిని ఇవ్వలేదు తీసుకోను లేదు ఆత్మలోతుల్లో ఎక్కడో ఒక చిన్న గది ఉంది అందులో దేవుడు ఉంటాడు మనం చెవుల్లో గింగురమనే శబ్దాలన్నింటినీ వదిలించుకుని దానిలోకి ప్రవేశించగలిగితే ఆ మల్లెని స్వరం వినగలం అతి వేగంగా తిరిగే చక్రంలో ఇరుసు దగ్గర ఒక అతి సూక్ష్మమైన బిందువు ఉంది అక్కడ చలనమేమీ ఉండదు అలాగే మన హడావుడి జీవితంలో మనం దేవునితో ఉండగలిగిన ఒక చిన్న ప్రదేశం ఉంది అక్కడంతా ప్రశాంతత నిశ్శబ్దం దేవుణ్ణి తెలుసుకోవడానికి ఒకటే మార్గం ఉంది మౌనంగా ఉండి తెలుసుకోవాలి దేవుడు తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు లోకమంతయ్యూ ఆయన ఎదుట మౌనంగా ఉండునుగాక ప్రేమ స్వరూపి అయిన తండ్రి చాలాసార్లు మేము నక్షత్రాలు లేని చీకటి రాత్రులలో నడిచాము చుక్కల వెలుగు సూర్యకాంతి వెన్నెల మాకు సరిపడేది కాదు చిమ్మ చీకటి మరిక ఎన్నడూ తొలగిపోదేమోనన్నంత చిక్కగా మా మీద పరచుకుంది ఆ చీకటిలో పగిలిన మా హృదయాలను బాగు చేసే స్వరం వినిపించేది కాదు కనీసం ఉరుముల ధ్వని వినిపించినా సంతోషించేవాళ్లమే ఆ నిశ్శబ్దం మమ్మల్ని నరకయాతన పెట్టింది కానీ మధురధ్వని గల వేణుల స్వరం కంటే మెల్లగా వినిపించే నీ తీయని స్వరమే మా గాయపడిన ఆత్మలకు హాయి గొలిపింది మాతో మాట్లాడినది నీ మెల్లని స్వరమే మేము శ్రద్ధతో ఆలకిస్తే వినబడింది మేము కన్నులెత్తి చూస్తే ప్రేమ కాంతిలో మెరుస్తున్న నీ వదనం కనిపించింది నీ స్వరాన్ని విని నీ ముఖాన్ని చూసినప్పుడు ఎండిన చెట్టుకు వర్షపు దారులు జీవాన్నిచ్చినట్టుగా మా ఆత్మలు సేదవీరాయి ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఆ ఆమేన్